Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క వాక్యములను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఎలాగా బ్రతికి ఉన్నాము అంటే దేవుని యొక్క మహాకృప అని చెప్పొచ్చు. నాకు ఈ వాక్యాన్ని చెప్పడానికి ముందుగా నా మదిలోకి వచ్చింది ఏంటంటే, పాట గుర్తుకొచ్చింది. ఏంటంటే, బ్రతికి ఉన్నామంటే నీ కృప, జీవిస్తున్నామంటే నీ కృప, ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. ఈ పాట జ్ఞాపకం వచ్చింది. ఒక్కసారి మళ్ళీ నేను 2019 2020 టైంకి నేను వెళ్ళిపోయాను. 2019, 2020, 2021 చాలా భయంకరమైన దినాలు మనం చూసాం. కోవిడ్-19, కోవిడ్లో అనేకులు మన కళ్ళెదురుగుంటానే దారుణాతి దారుణంగా చనిపోయిన వారి బ్రతుకులను చూస్తే ఇప్పటికీ కూడా హృదయంలో వణుకు పుడుతుంది, భయం పుడుతుంది. కనుక దేవుడు ఈరోజు మనం ఎంతగా నిశ్చింతగా దేవుని యొక్క మహాకృపలో ఈరోజు మనం బ్రతికి ఉన్నాము అంటే ఎల్లప్పుడూ దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే వారిగా ఉండాలి. 100వ కీర్తన 4వ వచనంలో సెలవిచ్చిన రీతిగా దేవుడు మన పట్ల చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధిలో మనము ప్రవేశించాలి. ప్రతి దినము కూడా మనం లేచి పండుకుంటున్నాము, మన పనులు ముగించుకొని క్షేమకరంగా ఇంటికి వస్తున్నాము అంటే అది దేవుని యొక్క మహాకృప లేకపోతే మనం రాలేము. ఈరోజు చూడని వారు అనేకమైన వారు ఉన్నారు. వెళ్తున్నారు, క్షేమంగా తిరిగి వస్తారనే గ్యారంటీ ఎవరికి కూడా లేనే లేదు. ప్రతి క్షణము కూడా దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత మన మీద ఉంది కాబట్టే ఎంత నిశ్చింతంగా, ఎంత ధైర్యంగా, ఎంత ఆరోగ్యవంతులుగా దేవుడు మనల్ని ఉంచాడు. కనుకనే మన హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి. ఆయన సన్నిధిలోనికి మనం కుటుంబాలతో వెళ్ళి, అయ్యా నీ సన్నిధిలో నువ్వు మాకు చూపించినటువంటి కృపను బట్టి, నువ్వు మా పట్ల చూపించినటువంటి మేలును బట్టి నీకే స్తుతులు స్తోత్రాల ప్రభాని ఎల్ల వేళలా దేవునికి thanks చెప్పుకోవాలి. ఆయన కాపుదలే లేదనుకోండి మనం ఎవరూ కూడా బ్రతకలేము. ఆయన కాపుదల లేకపోతే మనం ఎవరు కూడా జీవించలేము. కీర్తనకారుడు అంటాడు 66వ కీర్తన 13వ వచనంలో, దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చేదను అంటాడు.
ఎందుకు అంటే దేవుడు చేసిన మేలుని బట్టి దహన బలులు అర్పించడానికి నేను వచ్చానంటున్నాడు. ఎందుకు దహన బలులు తెచ్చాడంటే దానికి పై వచనాన్ని మనం చూస్తే 12వ వచనంలో అంటాడు, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు మమ్ములను సమృద్ధి గల చోటికి నడిపించవు గనుక నీకే కృతజ్ఞత స్తుతులు అంటూ ఈ దహన బలును నీకు అర్పిస్తున్నానంటూ కీర్తనకారుడు 66వ కీర్తన 13వ వచనంలో మాట్లాడుతున్నాడు. మనం ఎల్లవేళలా దేవునికి thanks చెప్పుకోవాలి. ఈరోజు మనం బ్రతికున్నాము అంటే దేవుని యొక్క మహాకృప. ఇట్లా దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత గురించి చెప్పాలంటే పేజీలు సరిపోవు మన జీవితంలో. ఆయన ప్రేమను వర్ణించుట మన వల్ల కానే కాదు నా ప్రియ సహోదరి సహోదరు. కనుక మనం పండుకొని లెగుస్తున్నాము అంటే దేవుని యొక్క మహాకృప. మన కుటుంబాలతో ఇంత ఆనందంగా ఉంటున్నామంటే దేవుని యొక్క భిక్ష. అందుని బట్టి మనం ప్రతి వారము దేవుని సన్నిధిలోకి వెళ్ళే ముందుగా, కుటుంబాలతో దేవుని మందిరంలో అడుగుపెట్టే ముందుగా మనం అనుకోవాల్సింది, అయ్యా నువ్వు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, నువ్వు మాకు ఈ వారంలో చూపించినటువంటి నీ దయా, నీ కనికరమును బట్టి ఇదిగో నా కుటుంబం అంతా నీ సన్నిధిలో తలదాచుకోవడానికి, నిన్ను మహిమపరచడానికి వస్తున్నాం ప్రభువా, ఇదే నీకు స్తోత్రాలు, ఇవే నీకు వందనాలు ప్రభువా అని దేవునికి లెక్కలేని కృతజ్ఞత స్తుతులు ఆయన పాదాల యొద్ద పడి కృతజ్ఞత స్తుతులతో సాక్షులుగా ఆయన సన్నిధిలో నిలబడి దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలి. అట్లా మనం దేవుని సన్నిధికి ప్రతి వారము దేవుని యొక్క మహాకృపను పొందుకుంటూ ఆయనను ఘనపరిచేవారిగా మనం దేవుని సన్నిధిలో ప్రవేశించాలి. ఈ మాటలు మన అందరి జీవితంలో నెరవేర్చి మన అందరి బ్రతుకులను, మన అందరి జీవితాలను పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కాపుదలతో నడిపించి మనలను, మన పిల్లలను, మన యొక్క ఎంటైర్ ఫ్యామిలీని దేవుడు ఆయన ఉచితమైన కృప ద్వారా కాపాడును గాక. ఆమేన్. God bless you.